వేద మంత్రాలు, ముత్యాల తలంబ్రాలు, సుమంగళ వాయిద్యాల మధ్య శ్రీదేవి భూదేవి సమేత శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా markapurnams పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణాన్ని అత్యంతం భక్తులు చూసి పులకించిపోయారు. చెన్నకేశవ స్వామి కళ్యాణం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సహాయ సహకారాలతో ఆలయ కమిటీ మరియు కళ్యాణ శాశ్వత ఉభయదాతల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ కార్యక్రమంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramareddy దంపతులు, మాజీ శాసనసభ్యులు అన్నా వెంకట్రాంబాబు దంపతులు కళ్యాణం రోజున శాశ్వత ఉభయదాతలు పాల్గొని స్వామి అమ్మవార్ల తరపున పట్టు వస్త్రాలు అందించి కళ్యాణాన్ని నిర్వహించారు. అదేవిధంగా స్వామివారి కళ్యాణానికి దేవాదాయ శాఖ తరపున ఆలయ కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసరెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణంలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివార్ల ఆలయంలోని బేరి మండపంపై ప్రతిష్ఠించారు. రాత్రి సూర్యవాహనంపై పెళ్లి కుమారుడై శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు బేరి మండపంలో ఉండగా అర్చక స్వాములు బేరి పూజలు నిర్వహించారు. రాయబారం ఎదుర్కోలు కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పుష్పాలంకరణతో ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంపై స్వామి అమ్మవార్లను ప్రతిష్ఠించారు. కళ్యాణం సందర్భంగా స్వామివారు అమ్మవార్ల ఉత్సవ విగ్రహాల మూర్తులను పష్టి రచిత ఆభరణాలు, రంగురంగుల పుష్పాలతో అందంగా అలంకరించారు. ఎదుర్కోల అనంతరం స్వామి అమ్మవార్ల తరపున ఉభయదాతలు తలంబ్రాలు, బియ్యం, తాలిబొట్లు, కంకణం, బుట్టపు కళ్యాణ వస్త్రములను సమర్పించారు. అర్చక స్వాములు, వేద పండితులు వేద మంత్రోచ్చారణ మంగళ వాయిద్యాలు మోగుతుండగా శ్రీ స్వామివారి కళ్యాణాన్ని ప్రత్యేక వ్యాఖ్యానంతో శ్రీ పంచరాత్ర గమముగా ప్రారంభించారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీపతి అప్పడాచార్యులు, యాజకులు సోమయాజులు మల్లికార్జున శర్మ ప్రత్యేక వ్యాఖ్యాతలుగా శ్రీ స్వామివారి పరిణయ ఘట్టాన్ని గణనీయంగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి అక్షింతలు, ముత్యాల తలంబ్రాలు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు తెల్లవారుజాము నుంచే వేలాది మంది భక్తులు రాకతో ఆలయ ప్రాంగణం భక్తులతో పోటెత్తింది. స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా తిలకించిన భక్తులు భక్తి పరవశించిపోయారు. ఆలయ ఈవో ఆధ్వర్యంలో ధర్మకర్తల మండలి మరియు ఆలయ సిబ్బంది కళ్యాణ ఏర్పాట్లు చేశారు. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ అనే నామస్మరణలతో స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా వేలాది భక్తులు తిలకించారు. కళ్యాణంలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా డీఎస్పీ నాగరాజు ఆధ్వర్యంలో పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, కళ్యాణంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పుర ప్రముఖులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భద్రతా ఏర్పాట్లను పట్టణ పోలీసులు, వాలంటీర్లు పర్యవేక్షించారు.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో రెండో రోజు అంకురార్పణతో మొదలై పేరీ పూజ, దేవతాహ్వానము, రాయబారం, ఎదురుకోల, సూర్యవాహనంలో స్వామివారు కళ్యాణ మండప వేదిక మీదకి విచ్చేసి తెల్లవారుజామున ఈరోజు అనగా ఆదివారం ఉదయం 4 గంటల నుంచి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు కళ్యాణ వేదిక మీద కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేల మంది భక్తుల మధ్యలో స్వామివారి యొక్క విశ్వక్షేణ పూజ, పుణ్యవాచన, కంకణధారణ, తదుపరి కన్యాదానము, జీలకర్ర బెల్లము, మాంగళ్యధారణ, తలంబ్రాల కార్యక్రమం, ముత్యాల తలంబ్రాలతో బ్రహ్మాండంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరిగింది. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. అది అందుకు చెప్పి మాల వాయిస్ నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి యొక్క బ్రహ్మోత్సవాల రెండో రోజు భాగంగా శ్రీదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు నిన్నటి రోజున రాత్రి శనివారం రాత్రి సూర్యవాహనం రూఢుడై ఎదుర్కోల రాయభారము, అదేవిధంగా భేరీ పూజ దేవతాహ్వానంతో కళ్యాణ మండపం కళ్యాణ వేదిక మీదకి విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణోత్సవం వేల మంది భక్తుల మధ్య సమక్షంలో విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, దీక్షాధారణ, తర్వాత స్వామివారి మంగళ స్నానాలు, తర్వాత నూతన వస్త్రము, తర్వాత కన్యాదానము, జీలకర్ర బెల్లము, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, గోటి తలంబ్రాలు విశేషంగా కార్యక్రమం జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో స్వామివారికి మన మార్కాపురం శాసనసభ్యులైన శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు స్వామివారికి పట్టు వస్త్రములు బహుకరించి స్వామివారికి కళ్యాణోత్సవం జగజ్జయమానంగా పెద్ద మండపంతో ఎక్కడా లేని విధంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని నిర్వహించి అందరికీ కూడా కనుల విందుగా గావించారు. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. మండపాల నిర్మాణమా? సరే, మన శాసనసభ్యులు మార్కాపురం శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు 4 గోపురాల నిర్మాణాలు మళ్ళా పునఃప్రారంభించి స్వామివారి యొక్క పునర్వైభవాన్ని మళ్ళా జరిపిస్తూ ఈరోజు కళ్యాణోత్సవంలో దాతలను ఈ నిర్మాణం జరిపించడానికి సహకరించమని చెప్పి అందరినీ కూడా మనం అడిగి ఉన్నాం. ఎవరైనా దాతలు ఇచ్చేవారైతే మన శాసనసభ్యులు మార్కాపురం శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి ఈ గోపురాల నిర్మాణాలు, తర్వాత గోదా రంగనాథుల యొక్క గర్భాలయ నిర్మాణాలు, ఉపాలయాల నిర్మాణాలు, తర్వాత భేరీ మండపం, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణానికి కూడా అందరూ కూడా సహకరించి మన శాసనసభ్యులైన శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి సహకరించమని వలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.